హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నా మన mirchicuttingvideo అయితే ఇదనమాట. మొత్తం ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే మస్తుగా ఉందనమాట. చాలా హార్డ్ వర్క్ చేసి అయితే వీడియో తీసాను అనమాట. చాలా రోజుల నుండి చాలామంది అడుగుతున్నారు, మిర్చి కోసినాం, మిర్చి కోసినాం, పచ్చిమిరపకాయలు కోసినాం అంటే అక్క కటింగ్ వీడియో పెట్టండి అక్క, కటింగ్ వీడియో పెట్టండి అక్క ప్లీజ్ అని అడుగుతున్నారు. నేను పోయిన కటింగ్ అయితే అది మూడో కోత అయితే పెట్టలేదన్నమాట. మనకు అంత టైం లేదనమాట. ఈరోజు అయితే నాలుగో కోత, ఈరోజు ఫస్ట్ రోజు అనమాట. ఈరోజు అయితే కోస్తున్నాము. ఫుల్గా అయితే వీడియో తీసినాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే, ఈ వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒకే ఒక్క ఫేవర్ ఏదంటే లైక్ చేయడం అనమాట. రైతులను సపోర్ట్ చేయండి. ఎవరు కూడా చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా నీచంగా చూసారనమాట రైతులు అంటే. చాలామంది అట్లే అనమాట, వాళ్ళేందిలే మాసిపోయిన గుడ్డలు వేసుకొని ఏదో ఒక వీడియో పెడుతున్నారని. ఇంత కష్టం చేస్తున్నాం, మేము పండించే ప్రతి పంట మీ వరకు చేరుతుందంటే రైతులు ఎంత కష్టపడుతున్నారో కూడా అర్థం చేసుకోవాలన్నమాట ప్రతి ఒక్కరు. పొద్దున లేచి వంట చేసుకొని, తోటలోకి పోయి పని చేసుకొని, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ పిల్లలు, ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం అండి అసలు. నేను వీడియోస్ రూపంలో చూపి లేకుండా అంటే ఇంక ఎంత వర్క్ ఉంటుందో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే లేచినా అనమాట. లేసేసి వంట చేసేసుకొని, ఈరోజు రెడ్డికి అయితే స్కూల్ లేదు కదా, సండే అనమాట. ఈరోజు మిరపకాయలు ఆదివారం కోసినాము, ఫస్ట్ స్టార్ట్ చేసింది సండే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా రెడ్డిని ఇంటి దగ్గరే వదిలేసి ఇంకా మేము వంట చేసుకొని పొద్దున్నే లేసి అన్నం చేసి పప్పు చేసుకొని కొంచెం పెరుగు తీసుకొని ఇంకా వంట చేసేసుకొని తోటలోకి అయితే వచ్చినామన్నమాట. ఇప్పుడే వచ్చేసినాము. వచ్చేసి సంచులు అవన్నీ తడుపుకొని అన్నీ రెడీగా చేసుకుంటున్నాం అనమాట. తోటలోకి కూలీలు వచ్చే కొద్దీ 7, 7:30 అవుతుందండి. వాళ్ళు దూరం చాలా ఊర్ల నుండి వస్తారనమాట. చాలా దూరం నుండి వస్తారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అనమాట. 7:30, 7:40, 7:30 అలా వస్తారనమాట తోటలోకి. కొంచెం దూరంగా ఉండే వాళ్ళు కొంచెం లేటుగా వస్తారు, దగ్గర ఉండే వాళ్ళు కొంచెం తొందరగా వస్తారనమాట. అలా కాయలన్నీ చూడండి, ఇది కింది తోటే ఫస్ట్ కోస్తున్నాం అనమాట. కింది తోట కోస్తేనే పై తోటలోకి దారి వస్తుంది అనమాట. అంటే గిన్నె మీద కాయలు ఎతకరావడానికి కూడా సందు లేకుండా అలా అల్లకపోయినాయండి అనమాట ఫుల్లుగా. ఇంకా మనం కోస్తే కానీ అవి కొంచెం నడిచేదానికి ఫ్రీ అవుతాయి అన్నమాట కాయలు. లేదంటే ఇంక అసలు కాయలలో దొబ్బుకొని రాలేమన్నమాట, పట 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 ఇరిగిపోతాయి అన్నమాట కొమ్మలన్నీ. ఇక్కడైతే కూలోళ్ళు అయితే వచ్చినారు, వచ్చేసి మునాలు అయితే పట్టి ఇంత కోసినారు కూడా అనమాట. మొత్తం కింది తోటకి 20 గయ్యలకైతే 40 మంది అయితే వచ్చేసినారనమాట. ముగ్గురు నలుగురు అయితే మోస్తున్నారు. ఇంకా మా ఆయన సంచుల దగ్గర అలా ఉన్నాడనమాట, కోస్తున్నారు కాయలు. నేనైతే కాయలన్నీ చూసుకుంటూ వెనక ఎక్కడన్నా పోతున్నాయి అన్నీ చూసుకుంటూ ఇవన్నీ అయితే చూసుకుంటాను అనమాట.
ఇలా మనుషులు ఇలా పడతారండి కయ్యలలో, అంటే కూలోళ్ళు ఇలా పడతారనమాట. వాళ్ళు తీసుకొని వస్తా అంటారు. ఇక్కడ సంచుల దగ్గర పోస్తా అంటే ఇంకా మన కాయలు వీళ్ళు మా ఆయన ఇంకొక ఆయన అయితే ఉంగించుకున్నాడు అనమాట ఆయనను. వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారంటే యాడన్నా చిన్న చిన్న ఆకులు కూడా రాకుండా నీట్గా అయితే కోయిస్తున్నారనమాట. అంటే తీసుకొచ్చి వేస్తారు కదా గంప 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 యాడన్నా చిన్న చిన్న ఆకులు వచ్చినా కూడా బయటికి వేసేస్తున్నారనమాట. కాయలు నీట్గా ఉండాలి కదా మనకు అనేసి ఇంకా నీట్గా అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ గంపలు ఇలా వస్తా ఉంటే గంపలలో ఇలా కాయలు పోయించుకొని అవి సంచులన్నీ ఇలా కుట్టుకొని ఒక 5 గంపలు అయితే పోసినారనమాట. మూట వచ్చేసి 50 కేజీలు అండి. ఈ బస్తా ఉంది కదా, ఈ బస్తా వచ్చేసి 50 కేజీలు ఉండాలన్నమాట. 50కి పైన వచ్చినా ఏం కాదు, 40 దాటినా ఏం కాదనమాట. మామూలుగా 50 కేజీలు మూట అనమాట. 50 దాటిందంటే 2 కేజీలు తరుగు తీస్తారు. 60 దాటిందంటే 3 కేజీలు అండి. ఇలా తీస్తారనమాట. 70 దాటితే 4 అలా తీస్తారు. ఇంత ఫ్రెష్గా కాయలు మన రైతుల దగ్గర నుండి తీసుకుంటారండి. చాలా చీప్ అండ్ చీప్ అనమాట. ఇప్పుడైతే పర్లేదండి. ఒక బస్తా వచ్చేసి 2800 ఏం పడుతుంది. ఇంకా క్యాల్కులేట్ చేసుకోండి కేజీ ఎంత పడుతుంది అనేసి. 50 కేజీలు బస్తా వచ్చేసి 2700, 800 అలా పడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మీరు ఒక 50 కేజీలు బస్తా ఇంత అయితే ఇంకా ఒక కేజీ వచ్చేసి ఎంత పడుతుందో అది లెక్క వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మీ సైడ్ మార్కెట్లలో ఎంత అమ్ముతున్నారు అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పర్లేదు, ఇప్పుడు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు రేట్ అయితే పర్లేదు అనమాట. కొంచెం తోట అయితే కూడా పర్లేదు, బాగానే ఉంది మన తోట అయితే. ఇంకా ఈ కోత అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మందు కొట్టి మళ్ళీ కొంచెం సత విడిచి ఇంకో కోత కూడా వస్తాయన్నమాట. ఇలా అయితే కోస్తున్నారు. వాళ్ళని చూసుకుంటే అస్సలు గ్యాప్ ఉండదండి మనిషికి. నేను ఇక్కడ కయ్యలు పట్టంగా ఒక్క మనిషి వచ్చేసి ముందు ఇంకా ఆమెకు కయ్య లేదనమాట. కొంచెం ముందు పట్టించినాను, అక్కడ గంప పెట్టినా అనమాట. గంపలు అన్నీ పోసింటే నేను ఎత్తుకొని పోయి మూటలో పోసి వద్దామనేసి గంప ఎత్తుకొని పోతున్నాను అనమాట. ఇక్కడైతే అక్కడ కూలీలు బాగా దిమ్మా వీడియో బాగా దిమ్మా ఏముంది మా ఏముంది ఇలా కొంచెం కామెడీగా ఉంటుంది అనమాట. కూలీలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రియాక్ట్ అవుతారనమాట. ఇంకా నేను అక్కడ మూటలో పోసేసి వస్తున్నాను అనమాట. ఎంత ఫ్రెష్గా ఉండేవి చూడండి. నాలుగో కోత మిరపకాయలు అంటే ఇంత సైజు ఉండవు అనమాట. కానీ ఇప్పుడైతే బాగా తెల్లగా చెట్ల నిండా కాయలు కోస్తా అంటే ఒదుగుతూనే బాగుండాయి అనమాట. కాయలు ఎంత బాగుండే, కోసే వాళ్ళు కూలీలు కూడా కాయలు బాగున్నాయమ్మా నాలుగో కోత అయినా అంటున్నారు అనమాట. తోట కూడా మంది బాగా ఫ్రెష్గా ఉందన్నమాట. కాయలు అయితే ఇలా కోస్తున్నారు కూలీలు చూడండి. ఇటు సైడ్ నుండి ఆ వాళ్ళకైతే కూలీలు పట్టినారనమాట. ఇంకా నాకు ఎంత పని ఉంటుందో చూడండి. వెనక వాళ్ళకు నీళ్ళు ఇచ్చుకోవాలి, వాళ్ళు పోగొట్టిన కాయలు చూసుకోవాలి. మళ్ళీ ఈ సైడ్ నుండి ఆ సైడ్కు నీళ్ళు ఇచ్చుకుంటే వేళక అర్ధ గంట పడుతుంది అనమాట. అట్లా పొద్దున వచ్చినప్పటి నుంచి మధ్యాహ్నం వరకు ఒక 2-3 సార్లు నీళ్ళు తాగుతారనమాట. బిందె తీసుకొని ఒక 3 బిందెలు ఒకసారి అలా ఇస్తా పోతానే ఉండాలన్నమాట కాయలు తోట.
నీళ్ళు ఇవ్వడం కూడా చాలా కష్టం అండి. వెనక కాయలు చూడండి ఎంత బాగుండే, తోట నిండా కాయలే ఉన్నాయన్నమాట. ఇలా కోస్తున్నారు బాగా. వీళ్ళు రకరకాల ఊర్ల నుండి వస్తారండి. పలానా ఊరు అని చెప్పలేమన్నమాట. ఈరోజు 2 ఊర్లో అయితే మన కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. ఇలా కాయలు అయితే మొత్తానికైతే కోస్తున్నారనమాట. అన్నం మామూలుగా పొద్దున వచ్చినారంటే 9:30 10 లోపల అన్నం తింటారనమాట. తర్వాత ఇంకా మధ్యాహ్నం అయితే ఇంటికి వెళ్తారనమాట. 7:30కి తోటలోకి వచ్చినారంటే 12:30 కల్లా కూలోళ్ళు వెళ్ళిపోతారనమాట. నిజంగా కూలోళ్ళని చూసినా కూడా ఒక్కోసారి బాధలేస్తారండి. మేము ఇంత కష్టపడుతున్నామంటే వాళ్ళు కూడా పొద్దున లేచి ఏదో సద్దన్నమో ఏదో ఒకటి వాళ్ళకు ఉన్న కాడికి ఆ క్యారీలలో వేసుకొని వచ్చారనమాట తోటలో. అది తినేసి పని చేసుకొని పోతారనమాట. ఇక్కడ ఏంటంటే బెనిఫిట్ రైతులకు వచ్చినా రాకపోయినా కూలోళ్ళకైతే ఇవ్వాల్సిందే అనమాట. rythu నష్టపోతున్నాడని కూలి లేకపోతే కాదు కదా, వాళ్ళు కూడా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అది ఎప్పుడు జరగదనమాట. మాకు వచ్చినా రాకపోయినా కూలోళ్ళకైతే ఖచ్చితంగా అయితే కూళ్ళు అయితే చెందుతాయి అనమాట. ఇలా అయితే కాయలైతే చూడండి కూలోళ్ళు అయితే కోస్తున్నారనమాట. నేను అక్కడ ఒక క్లిప్పు నాకు కొంచెం గ్యాప్ దొరికినప్పుడు మీకు వీడియో అయితే ఖచ్చితంగా పెట్టాలనేసి తీసిన అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా లైక్ చేయాలి ఈ వీడియోకు, లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే షేర్ చేయండి. మీ సైడ్ ఇలా మిరప వేస్తారా లేదా? మా సైడు పులివెందుల సైడ్ ఎక్కువ అండి. నేను పులివెందుల సైడ్ వీడియోస్ కూడా చూస్తూ ఉంటాను. పచ్చిమిరపకాయలు కోస్తున్నారనమాట. చాలా ఇక్కడ మాకు ఈ సీజన్ అనమాట, పచ్చిమిరపకాయలు కోసే సీజన్ అనమాట. ఇంకా ఈ టైంలోనే అంటే ఇంకొక నెల 2 నెలలు ఉంటాయన్నమాట తోటలు. మళ్ళీ ఇంకా మొత్తం పోతాయన్నమాట. అంటే దానిలో కోతలు టైం అయిపోతాయన్నమాట. చెట్లు ఇంకా కాయవన్నమాట. 5, 6 అడికి ఓవర్ ఇంకా లాస్ట్ కల్లా 5 కోతలు బాగా వచ్చాయండి కాయలు. ఇంకా 6, 7 అలా పలచగా ఉంటాయన్నమాట. తోట బాగుంటే వస్తాయి, లేకపోతే లేదనమాట. కాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి పండించడానికి మేము ఎంత కష్టపడి ఉంటామో కదండి. నిజంగా ప్రతిరోజు నా వీడియోస్ చూస్తున్నట్టే నా కష్టం కూడా మీకు అర్థమవుతుంది అనమాట. పొద్దున్న లేచి పిల్లలను చూసుకొని తోటలోకి వచ్చి మడవ కట్టుకొని సతవలు చల్లుకొని మందు కొట్టుకొని ఇంత హార్డ్ వర్క్ చేస్తే కానీ ఈ కాయలు ఈ సంచిలో వల్లేదనమాట. అలా ఉన్నాయన్నమాట. వాళ్ళు తెచ్చి వేసిపోతా అంటే ఇలా సంచులకు వేసేసుకొని కుట్టి పక్కనకి వేస్తారనమాట. ఇంకా ఈరోజు మా రెడ్డి ఇంటి దగ్గర ఉన్నాడు కదా, ఇంకా వాడైతే ఇంకా మేము లేకపోతే మా చిన్నోడన్నా కొంచెం మేలు, కానీ రెడ్డి అస్సలు ఉన్నాడు అనమాట ఎవరి దగ్గర. రెడ్డి పెద్ద పిల్లోడా కానీ చిన్న పిల్లోడు లెక్క చేస్తాడనమాట. చిన్నోడు ఏంటంటే అర్థం చేసుకుంటాను నన్ను. నేను రోజు ఇక్కడ ఉన్నప్పుడు నాన్న మడవకు వెళ్తాలే అంటే వాడు ఏడ్చాడనమాట. అర్థం చేసుకో, మళ్ళీ వచ్చావమ్మా మళ్ళీ వచ్చావని. మా రెడ్డి గాడు అట్లా కాదు, గొర్రెలాగా ఏడుచానే ఉంటాడనమాట. పొద్దున తోటకాడికి వచ్చా వచ్చా అని ఒకటేమైనా ఏడ్చింటే వదిలేసి వచ్చినామన్నమాట. కొంచెం వాని దిగులు కూడా నాకు ఎక్కువే అనమాట. కొంచెం మెత్తక అనమాట వీడు. కాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, కానీ కారము గుంటూరు కారం అంటారు కదా, అంతకన్నా ఎక్కువ అనమాట. అసలు ఒక మనిషికి ఒక కాయ ఎంచేసుకోవాలండి. స్పైసీని ఎక్కువగా తినే వాళ్ళైతే అసలు మా పచ్చిమిరపకాయలు అయితే భలే ఉంటాయన్నమాట. కారం బాగా తినాలనుకునే వాళ్ళు పచ్చిమిరపకాయల కారం కానివ్వండి, పండు మిరపకాయల కారం, ఏ కారం దంచుకునే పప్పులో కానివ్వండి ఎంచి వేసుకోవాలన్నమాట.
ఒకటే రెండా మూడా అలా ఎంచేసుకొని వేసుకోవాలన్నమాట. అంత కారం ఉంటాయి. నీట్గా కాయలు అయితే కోయించి అంత మూటలకు చూడండి నీట్గా అయితే వేస్తున్నారు అనమాట. ఇలా కాయలు కోసుకొని వస్తా అంటే మూటలకు పట్టేసుకొని వాళ్ళు ఇక్కడ మా ఆయన ఇంకొక అతను ఆటో అన్న ఇద్దరు పట్టుకున్నారనమాట సంచులు. వాళ్ళు ఇంకా అంత నీట్గా దబ్బలంతా తీసేసుకొని కాయలన్నీ కూర్చేసుకొని పక్కనైతే మూటలు నెట్టేసుకుంటారు అనమాట. అంటే ఒక సైడ్ నుండి అన్ని మూటలన్నీ ఒక పక్కన వేసుకుంటారు. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ రైతుల కష్టాలు ఎలా ఉంటాయంటే అసలు ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఉండదు అనమాట. పనికి వాళ్ళకు ఫ్రీ ఉండదు అనమాట. మాకు ఈ మిరపకాయలు అయిపోయినంత వరకు వాసి తడిసి ముద్ద అయిపోతుంది అనమాట. పొద్దున్న లేస్తే తోటలోకి పరిగెత్తాలి. మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఏంటంటే మధ్యాహ్నం కరెంట్ అనమాట. అంటే 9కి వచ్చి సాయంత్రం 6 వరకు కరెంట్ ఉంటుంది. ఈ కరెంట్ అంతా ఇబ్బంది లేదు. అది ఈ రోజే లాస్ట్ అనమాట. ఈ వారం అంతా అంటే సోమవారం నుండి ఆదివారం వరకు ఒక కరెంట్ అయితే, మళ్ళీ సోమవారం నుండి మళ్ళీ ఆదివారం వరకు కొంచెం తెల్లవారుజాము కరెంట్ వస్తుంది అనమాట. ఈరోజు ఆదివారం కదా, ఈరోజు అయితే 6 వరకు కరెంట్ ఉందన్నమాట. రేపు తెల్లవారితే 3కి వచ్చి తెల్లవారుజామున మధ్యాహ్నం 12కి వెళ్ళిపోతుంది అనమాట. కరెక్ట్గా కూలీలు వెళ్ళే టయానికి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మడవలు వేసుకోలేము అసలు కాదనమాట. ఇంకా ఈరోజు ఏంటంటే సండే కొంచెము మిరపకాయలు అయిపోయినా అంటే మళ్ళీ మడవ వేసుకోవచ్చు, మనం కొంచెం ఫ్రీ ఉంటుంది అనమాట. ఇంకా రేపటి నుంచి ఏంటంటే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వచ్చేయాలి, మడవ వేసుకోవాలి, మిరపకాయలు కోయించుకోవాలి, మధ్యాహ్నానికి వెళ్ళిపోవాలన్నమాట. ఇలా ఉంటాయి కాయలు చూడండి. ఇంకా అన్నం తినే టైం అయిందనేసి కాయలన్నీ తీసుకొస్తున్నారనమాట. తీసుకొచ్చి మూటకైతే వేసేసి ఇంక అన్నం అయితే తింటున్నారు. పొద్దున వస్తారు కదండి, వాళ్ళకు కొంచెంగా కొందరు ఏంటంటే అన్నం అందుకు సర్దిపోతుందని అనుకుంటారు అనమాట. ఏంటంటే కొంచెం పొద్దున్నే కొందరు చేసుకోలేక చీకట్లో వస్తారు కదా, సద్దన్నము అలా ఏది ఉంటే అది రాత్రి తెచ్చుకుంటారనమాట. ఇంకా తెచ్చుకుంటారు కాబట్టి తొందరగా తినాలంటారు, అది సర్దిపోతుంది కదా అనేసి ఇంకా అలా ఉంటుంది అనమాట. ఇలా అయితే ఈ కొన్ని మూటలు అయితే అన్నం తినే ఇప్పుడు 9:30 అయిందనమాట టైం.
ఏమో అన్ని మూటలు.
అన్ని మూటలేలే. నేను వాయిస్ అంటే మా రెడ్డి చూడండి వీడియో చూస్తున్నాడు అనమాట. కరెక్ట్ ఏంది మా అన్ని మూటలా అంట. ఎన్ని మూటలు కూర్చున్నారు? రెండే కదా.
చాలా.
మన కూలీలు దండిగా ఉందిలే, అన్నీ కోయాల్సిందే. మనిషికి ఒక మూట లెక్కండి. మామూలుగా మనిషికి ఒక మూటే, ఎంతమంది ఉంటే అన్ని మూటలు. ఒక మూట అటో ఇటో కోసారు, మరి అలా కరాఖండిగా ఏముండదు అనమాట. పండు మిరపకాయలు ఉంటాయి కదా, అవి అయితే వాళ్ళే వేసుకుంటారు అనమాట. పచ్చి మాత్రం మనకు వేస్తారనమాట. ఇక్కడ వాళ్ళందరూ లేసి వచ్చినారనమాట. ఇక్కడ ఏంటంటే మేము డమ్ములకు నీళ్లు పడతామన్నమాట. అంటే మధ్యలో కరెంటు పోతే తాగడానికి ఇంతమందికి నీళ్ళు మధ్యాహ్నం కల్లా 2-3 సార్లు తాగుతారనమాట. ఎండ పెట్టినా పెట్టకపోయినా దప్పికతాయి అనమాట, తాగుతారనమాట. అందుకోసం మనకు ఖచ్చితంగా ఒక డమ్ము 2 డమ్ములకు నీళ్లు పట్టి పెడతాము. నేను ఇంకా ఇంతమంది కూలీలు వాళ్ళు చేతులు పెట్టి దేవుతే మళ్ళీ అవి వాళ్ళే తాగుతారు కదా. నేను ఇక్కడ చెమ్ము తీసుకొని వచ్చి అందరికీ నీళ్ళు అన్నం తినడానికి చేతులు కడుక్కోవడానికి వేస్తున్నాను అనమాట. అన్నీ వేసేస్తున్నాను, అన్నం తింటారు అనమాట. నేను తినేసి వచ్చేలోపు వాళ్ళు మళ్ళీ తినేసి మళ్ళీ తోటలోకి అయితే వెళ్తారనమాట. అందరికీ ఇలా నీళ్ళు అయితే పోస్తున్నాను. అందరూ చేతులు కడుక్కొని అన్నం తింటున్నారు అనమాట. అర్సాకురా, నువ్వు పక్కన డిస్టర్బ్ చేయకురా.
ఇలా అనమాట. ఇలా ఉంటుందండి మన తోటలో పని. ఒక నిమిషం గ్యాప్ ఉండదన్నమాట. ఒక పక్క కాయలు వచ్చంటాయి, ఒక పక్క కూలీళ్ళకి నీళ్ళు, ఒక పక్క వెనక కాయలు పోకుండా ఏరుకోవాలి, ఒక పక్క ఇలా అసలు నిమిషం కూడా గ్యాప్ ఉండదు అనమాట. ఈయన ఇక్కడ పెద్ద సైంటిస్ట్ బయటకు వచ్చినాడు అనమాట. ఒక కాయ కోస్తుంటే ఒక ఆయమ దానికి ఒక కొంచెం ఇగురు పూత అవన్నీ వచ్చింటే ఒక్క కాయకు 10 కాయలు పోతాయి ఈడ అని చూపిస్తున్నాడు అనమాట. అంటే ఒక కాయకి చుట్టూ ఒక పూత, ఒక పిందె, ఒక అరకాయ అలా బయటకు వచ్చాయన్నమాట. అవన్నీ చూపిస్తున్నాడు.
ఆడోడు ప్యాంటు సొక్కేసుకుని.
అరసాకురా అరసాకు వేరే ఆట అన్నలే ఇలా చూపిస్తున్నాడు అనమాట. అవి మళ్ళీ వచ్చేసి అన్నం తినేసి అయితే పట్టినారనమాట. పట్టేసి వెళ్ళిపోయినారండి. కరెక్ట్గా 12:30కి అయితే వెళ్ళిపోతారనమాట. ఆ టైంలో మనకి ఏముండదు, వాళ్ళు తొందరగా పోవాలనేసి ఇంటికి గబ్బగబ్బ బయటకు వచ్చేసి వెళ్ళిపోతారనమాట. మనం గంపలు తీసుకొని అవి మూటలకి అన్నీ పోయించుకోవడం అన్నీ చూసుకోవాలన్నమాట. చాలా పని ఉంటుంది. వాళ్ళు వెళ్ళిపోయినారనమాట. వాళ్ళు వెళ్ళిపోయినంటే ఆయన కాటా దగ్గర ఉండాలంటే సంచులు ఎత్తుకుంటారు కదా మూటలు, అలా ఎత్తుకునే దగ్గర ఉండాలన్నమాట. నేను పైకి వచ్చేసి మడవ పెట్టేసాను అనమాట. రేపు ఈ తోట అన్నీ కోయించాం కాబట్టి ఇంకా మడవ తేమ ఉండాలనేసి మడవ వేస్తున్నాను. ఉన్నట్టుండి కరెక్ట్గా 1 కల్లా ఎండ అయితే పెట్టలేదండి. 1 తర్వాత ఎండ పెట్టింది. నిజంగా ఈ మిరపకాయల తోటలో వంగి కింద మిరపకాయలన్నీ ఏరి ఇలా పనిచేసే తలకి మొహం అంతా చిమ చిమ అంటుందన్నమాట. కారం కదా మిరపకాయలు, ప్రతిసారి వంగాలి, ఆ మిరపకాయలన్నీ కింద పడింటే ఏరుకోవాలి, కింద చెట్లకు ఉండేటన్నీ ఏరాలి, ఏరి అక్కడ వేసుకోవాలి, వాళ్ళకి చెప్పుకోవాలి. కాబట్టి మొహం అంతా చిమ చిమ అంటుంది అనమాట. కారం ఎక్కువ అనమాట. చూసేదానికి కొంచెం చిన్నగా ఉన్నాయి కానీ అవుటని ఎక్కువ వస్తాయండి. అంటే కాయ బాగా గట్టిగా ఉంటుంది అనమాట. లోపల విత్తనాలు అన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ కోత అయితే ఇంకా కాయలా ఉంటుంది, అంత అవుటని రావన్నమాట. బొంగులు బొంగులు ఉంటాయి. ఈ కాయ అయితే కారం ఎక్కువ, బరువు ఎక్కువ అనమాట కాయ. పై తోటకైతే మడవ పెట్టేసినాను. ఇంకా ఒక 4 గైలు అయితే ఉందన్నమాట. ఈ రోజు అయితే కరెంటు ఒక్కసారి కూడా పోలేదనమాట. ప్రతిసారి గాలికి అస్సలు కరెంటు ఉండేది కాదు. ఈరోజు అయితే ప్రశాంతంగా వారిందనమాట. పై తోట అనమాట ఇది. పై తోటలో కాయలు ఈ విధంగా ఉన్నాయి. ఇంకా మనం ఏంటంటే టైం పెట్టుకొని గబగబా మడవలు అయితే ఇప్పుడు చూడండి ఎండ వాయి కొడుతుంది అనమాట. ఉండే కాస్త కలర్ కూడా దెబ్బ తినేట్టుకుంది. ముందే నల్లగా అయిపోయినాము, ఆ నలుపుకి ఇంకొక నలుపు తోడైతుంది అనమాట. అంతే అండి ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. కరెక్ట్గా తోటలో పని అయిపోయి అన్నీ ఎత్తి పెట్టేసుకొని ఇంటికి బయలుదేరే లోపు 4 అయిపోయింది అనమాట. ఇంకా మనం ఇంటికి వెళ్ళేసి రెడ్డిగాడు ఇంటి దగ్గర ఉన్నాడు కదా, అన్నం కూడా తినలేదనమాట. అక్కడిక్కడ చూసుకుంటా ఇంటికి వెళ్ళేసి అన్నం తినేసి మిగతా పనులు అయితే చూసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.